Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈ అమ్మాయి ఇవాళ బజ్జీలు punugulu చూపిస్తోంది అనుకుంటున్నారా? టైటిల్ చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మొత్తం చూడండి. The bajji man of Chirala mister Pullarao. So ఇతను Chirala లో చాలా famous and popular bajji man అండి. పెళ్ళిళ్ళల్లో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా, మన ముందు వేడిగా జిలేబీలు వేసి వడ్డించడం, పావు బాజీ చేయడం. సో అదేవిధంగా ఈయనను కూడా పిలిచి కాంట్రాక్ట్గా అక్కడికక్కడ అప్పటికప్పుడు బజ్జీలు వేయించి పెడతారట. అంత ఫేమస్ పర్సనాలిటీ ఈయన. నాకెంత వయసు ఉంటుందో ఈ బిజినెస్కి అంతే వయసు ఉంది. ఈ బిజినెస్ అంటే ఈయన షాప్కి అంతే వయసు ఉంటుందండి ఇంచుమించుగా. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీరు వినొచ్చు. సో Chirala లో మనకి కొట్ల బజార్ అని ఒక ప్రాంతం ఉంటుంది. Chirala అన్నది చాలా చిన్న will town అండి. సో చిన్న బాంబే అని కూడా అంటారు. తదుపరి వీడియోస్లో మీకు నేను దాని గురించి వివరంగా ఒక్కొక్క స్పెషాలిటీ చూపిస్తాను. సో ఎక్కువగా ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. వ్యాపారాలు, బట్టల బిజినెస్ కావచ్చు, బంగారం, ఇంకా ఇతర ఇతర. సో ఈవినింగ్ కాలక్షేపం కోసం కావచ్చు, ఆకలి వేసి ఏదైనా తినాలనిపించినప్పుడు చాలామంది చుట్టుపక్కల, మాకు ఇక్కడ టౌన్కి చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా వచ్చి ఈ బజ్జీలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఈయన పేరు pullarao. కొంతమంది ఈయన్ని పుల్లయ్య అంటారు, మరి కొంతమంది ముద్దుగా pulladu Bajji అని చెప్పుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసి నేను సిక్స్త్ స్టాండర్డ్ అనుకోండి, నాకు ఊహ బాగా తెలిసేటప్పటికి నేను మా అమ్మమ్మ గారి ఇంట్లో కొంతకాలం చదువుకున్నాను, సిక్స్త్ టు టెన్త్. సో మాకు లగ్జరీ ఫుడ్ ఏంటి అంటే, బయట నుంచి ఎప్పుడైనా ఫుడ్ తెచ్చారు అంటే అరుదుగా అది ఈయన దగ్గర నుంచే బజ్జీలండి. మా అమ్మమ్మ గారి ఇంట్లో అంత స్ట్రిక్ట్గా ఉండేది, బయట ఫుడ్ ఎలవెన్స్ అవంతా ఏముండేది కాదు. సో ఇది కొంచెం మిగతా వాళ్ళ మీద కాస్త బాగుంటుంది, టేస్ట్ హెల్దీ అని ఇక్కడే తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట మా మామయ్య వాళ్ళు. అంత జ్ఞాపకం నాకు. ఆయన ఏం చెప్తున్నారో తెలుసా, అందరికీ అన్నీ టైం ఇస్తాను, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అని చెప్తున్నారు. వెయ్యాలి కదా.
సో ఈయన పొద్దున తొమ్మిది గంటలకి వాళ్ళ ఇంట్లో పిండి పట్టుకోవడం దగ్గర నుంచి బజ్జీలు చీల్చి వాము కారం లోపల స్టఫ్ చేసే దగ్గర మొదలు పెడితే ఈవినింగ్ సిక్స్కి దుకాణం తెరిచి ఈ విధంగా నూనె బాండి ఏర్పాటు చేసుకొని మొదట వాయ వేసి అమ్మడం ఆరున్నర ఏడు మధ్యలో మొదలవుతుంది. నేను సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ దిగి ఫస్ట్ నేను ఇక్కడ షూట్ చేద్దామని వచ్చాను. బట్ ఆ టైంలో షూట్ అంటే ఎక్కడ తిడతారో ఏమో అని నేను మళ్ళీ పావు తక్కువ తొమ్మిది గంటలకు వచ్చి చేస్తున్నాను. అయినా కూడా చూడండి జనాలు ఎలాగా బెల్లం చుట్టూ ఈగల్లాగా ఉంటాయో అదేవిధంగా ఆయన చుట్టూరా ఉన్నారు. ఇది కావాలి ఇది కట్టించు, అది కావాలి ఇది కట్టించు అని. అంతమందిలో కూడా మీరెవరు, ఏ ఆర్డర్ చేశారో, ఎన్ని బజ్జీలు ఏంటి ఆర్డర్ చేశారో అన్నది మీరు ఆయన దగ్గర చూడొచ్చు. అంత మెమరీ ఉంది. అది బిజినెస్ చేసుకునే లక్షణం అని నేను అనుకుంటాను. ఈయన ఈయనను చూసి మీరు అయ్యో బజ్జీలు వేస్తున్నారే ఎంత కష్టపడుతున్నారే అని అనుకుంటున్నారేమో. ఎట్ the same time ఆయనకి అంత సోషల్ సర్వీస్ చేసే నేచర్ కూడా ఉందిట, ఆ ఊర్లో అందరూ చెప్పుకుంటారు. సో అది మంచి లక్షణం కదండి, మనకున్న దాంట్లో నలుగురికి పంచడం అన్నది. నెక్స్ట్ థింగ్ వచ్చి ఈయన దగ్గర నేను చూశాను త్రీ వెరైటీస్ baroda బజ్జీ అంటే mirchi Bajji అండ్ punugulu. baroda అనేది మీలో ఎవరికైనా ఫస్ట్ టైం వింటుంటే కనుక ఏం లేదు, నేను అడిగితే చెప్పారు. పునుగుల పిండి ఏదైతే ఉందో దానిలో ఈ పచ్చిమిరపకాయ బజ్జీకి వాడే పచ్చిమిరపకాయని డిప్ చేసి వేస్తే దాని పేరు baroda. సో నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, ఈయన వెన్నుండలు అని కూడా అమ్మేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు చేయలేకపోతున్నానమ్మా అందుకే అమ్మట్లేదు అన్నారు. నేను అంకుల్ మిమ్మల్ని వీడియో తీసుకుంటాను అంటే, ఎందుకమ్మా ఆల్రెడీ ఇంక నేను బిజినెస్ చేయలేకపోతున్నాను అని అన్నారు. నాకు నవ్వు వచ్చిందనమాట. కానీ చాలా బాగా కోఆపరేట్ చేసి అందరితో కబుర్లు చెప్తూ ఎంత చకచకా ఫాస్ట్గా వేస్తున్నారో చూడండి. నేనేం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదు. సో ఒక మన్ మనిషికి బిజినెస్ చేయడానికి కావాల్సింది ముందుగా ఓర్పు అండ్ చిరునవ్వు. ఈవిడ వాళ్ళ వైఫ్, ఆవిడ అకౌంట్ అంటే గల్లాపెట్టె దగ్గర కూర్చుంటారు అండ్ ప్యాకింగ్ అన్నీ కూడా ఆవిడే చేస్తారు. జనాలు ఎవరి పాలిథిన్ బ్యాగులు వాళ్ళు అక్కడ పెట్టుంటే పట్టుకుంటే ఆవిడ న్యూస్ పేపర్లో పెట్టి వాటిలో వేసేస్తూ ఉన్నారనమాట. చూడండి, ఈయన బజ్జీ వేయడం అయిపోయిన వెంటనే పిండి మీద మూత పెడతారు, ఎందుకంటే రోడ్డుకి దగ్గర షాప్ కదా, ఏ దుమ్ము ధూళి పడకుండా ఉన్నంతలో హైజీనిక్గా ఉందనే చెప్పుకోవచ్చు మనం. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయన అన్ని ప్రిపేర్ చేసుకుని తెచ్చుకున్నారు ఇంటి నుంచి.
స్పెషాలిటీ ఏంటి అంటే సోడా ఉప్పు వెయ్యరు. ఇది అందరూ చెప్తారు అక్కడ ఎంతమందిని అడిగినా, అందుకే అందరూ అక్కడ ఇష్టపడతారు. కావాలంటే మీరు చూడొచ్చు. మేము ఇది కొని వన్ అవర్ పైన అయింది, ఎక్కడా కూడా మెత్తగా అవ్వలేదు. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు నాకు బాగా గుర్తు, టూ రూపీస్కి త్రీ punugulu వచ్చేవి. ఇప్పుడు టెన్ రూపీస్కి ఫోర్ punugulu and two rupees bajji కాస్త ఇప్పుడు సిక్స్ రూపీస్ అయిపోయింది. అలా భీమ పాకం అని ఎందుకంటారో ఇప్పుడు నాకు అర్థమైందండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో క్రౌడ్. ఇంకా మంచి హెల్త్ ఇచ్చి, ఎనర్జీ ఇచ్చి బిజినెస్ ఇంకా కంటిన్యూ చేయించాలని మనం అందరం కోరుకుందాం. మనకి కూడా మంచి బజ్జీలు ఇవ్వాలి. Wishing him all the very best and sound health. Thank you. Chirala స్పెషల్లో భాగంగా pullayya Bajji చూశారు కదా. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.